హాయ్ అందరికీ, welcome to all in one A two vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. అసలు వీటి కలర్ చూస్తుంటే మాటలు రావడం లేదు కదా మీకు. నిజంగా ఇవి తింటే కూడా అంతే రుచిగా ఉన్నాయి. నిన్న హాస్టల్లోకి చపాతీ చేసినాం టిఫిన్, ఇంకా దాంట్లోకి పూరి కూర చేద్దామని ఆలు ఉడకబెడితే కొన్ని మిగిలితే వాటిని పక్కన పెట్టేసిన, పిల్లలకి ఏమన్నా స్నాక్స్ చేద్దామని. వాటితో చేసిన ఎక్స్పెరిమెంటే ఇది. ఏదో వీడియో కోసం చేసినా కానీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చినాయి. ముందు ఈ స్నాక్స్ నేను ఎలా చేసినో చూసేయండి. ఒక గిన్నెలో ఉడకబెట్టిన ఆలూని చేత్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న ఆలు ఒక ఆరు తీసుకున్నా. ఒక ఆరు ఆలూకి ఒక కప్పు గోధుమ పిండి అయితే సరిపోద్ది. దాంట్లోకి కొంచెం పసుపు, కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి ముందు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆలూలో ఆల్రెడీ కొంచెం తేమ ఉంటుంది కదా, ముందే వాటర్ పోసినామంటే అది కొంచెం పిండి జోరవుద్ది. నిదానంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. సేపు ఆగినాక పిండి బాగా నానుతుంది. ఇంకా బండ మీద పొడి పిండి జల్లి జల్లి ఈ పిండిని చపాతీ ముద్దలాగా చేసి చపాతీలాగా చేసుకోవాలి. ఏదో ఒక పొడవాటి గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. గ్లాసులు అయితే అంచులు లేకుండా ఉండే గ్లాసులు తీసుకోవాలి. నా దగ్గర అన్ని అంచులు ఉన్న గ్లాసులే ఉన్నాయి, అందుకని నేను ఇది హాస్టల్కి దోశ పోసే గిన్నె అనమాట. చాలా బాగా వచ్చినాయి. నేను ఈ గిన్నెతోటి అన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకున్నా మొత్తం. మనం వీటిని పూరీలాగా కూడా చేసుకోవచ్చు, కానీ నేను మా పిల్లల కోసం చేస్తున్నా కదా, కొంచెం ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారని చెప్పి ఇలా ఈ గిన్నెతో ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకొని చేస్తున్నా. ఇలా ఒకసారి అన్ని కట్ చేసిన తర్వాత కూడా మిగిలిన పిండి ఏం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మళ్ళీ వాటిని చపాతీ ఇలాగా చేసి మళ్ళీ కట్ చేసుకోవచ్చు. అలా నేను త్రీ ఫోర్ టైమ్స్ చేసిన, అంత పిండి కూడా వేస్ట్ కాకుండా. ఇలా కట్ చేసుకున్నవన్నీ నీట్గా జాగ్రత్తగా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంక ఇవి పక్కన పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఒక పొయ్యి మీద పెట్టేసుకొని అది వేడైన తర్వాత ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచి రంగు వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే చాలా బాగా వచ్చినాయి. గోధుమ పిండి అచ్చం చేసినా కూడా మామూలుగానే పొంగుతాయి కదా, ఇంక ఇందులో ఆలు, మనం ఉప్పు, కారం, జీలకర్ర ఇవన్నీ వేసి చేసినాం కదా, చాలా బాగా పొంగినాయి, చాలా బాగా టేస్ట్ కూడా ఉన్నాయి. రోజు పిల్లలకి ఒకే రకం స్నాక్స్ పెడితే అంత ఇష్టంగా తినరు. ఒకరోజు తింటే ఒకరోజు తినకుండా అయిష్టంగా ఉంటారు. ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అసలు వీటిని చూస్తుంటే పెద్దోళ్ళే టెంప్ట్ అయిపోయేలాగా ఉన్నారు, ఇంకా పిల్లలు తినకుండా ఉంటారా చెప్పండి. నేను ఇంతకుముందు ఏం చేసేదాన్ని అంటే ఇందులో ఆలుకు బదులు చికెన్ కీమా వేసి చేసేదాన్ని అనమాట. ఇంక ఇలా అయితే నా వెజ్ తినే వాళ్ళైతే ఇలా చేసుకొని తినొచ్చు. అది కూడా సేమ్ ఇలానే ఉంటుంది ప్రాసెస్, కాకపోతే ఆలుకు బదులు చికెన్ కీమా అనమాట. నేనైతే ఇవి చేయడం ఇదే ఫస్ట్ టైము. మీరు ఎవరైనా చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా చేయని వాళ్ళైతే ఖచ్చితంగా చేసి మీ పిల్లలకి పెట్టండి, మీరు తినండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చిందా? ఇప్పుడే ఎవరైనా ఛానల్ని చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.